నంద్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సోమవారం విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఏబీవీపీ ఆధ్వర్యంలో కళాశాల నుండి ర్యాలీగా వచ్చి పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్కు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగం నాయకులు సాయిరాం రెడ్డి, లక్ష్మీ నరసింహ, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా విద్యార్థి విభాగం నాయకులు, విద్యార్థినులు మాట్లాడుతూ, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో తాత్కాలికంగా ఉర్దూ జూనియర్ కళాశాల కో ఎడ్యుకేషన్ నిర్వహించడం జరుగుతుందని, తద్వారా ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల సంఖ్యకు కళాశాలలో ఉన్న వసతులు సరిపోవడం లేదని, వెంటనే తమ కళాశాల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఉర్దూ కళాశాలకు శాశ్వత భవన నిర్మాణాలను పూర్తి చేయాలని, విద్యార్థుల ఇబ్బందులను గ్రహించాలని కోరారు.
బి ప్రణీత, నేను ఎస్వైవైసీపీ జూనియర్ కాలేజ్ నుంచి సిఈసి సీనియర్ చదువుతున్నాను. మా సమస్య ఏంటంటే, మా కాలేజ్ లో ఉర్దూ మీడియం వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళ వాళ్ళ బిల్డింగ్ కట్టించుకుంటున్నాము, కొన్ని రోజులు మీ కాలేజ్ లో ఉంటామని చెప్పి ఇప్పుడు శాశ్వతంగా వాళ్ళు మా కాలేజ్ లో ఉండిపోయారు. ఇప్పుడు మా కాలేజ్ స్థలం మొత్తాన్ని వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. మాకి బాత్రూమ్స్ ఉండవు సరిగ్గా, తర్వాత వచ్చేసి ప్లే గ్రౌండ్ ఉండదు, స్టడీస్ ఉండదు, రూమ్స్ ఉండవు సరిగ్గా. ఓఏ గ్రూప్ లో నుంచి ఏదన్నా వొకేషనల్ గురించి వొకేషనల్ లో కోర్స్ ఉండదు. అందుకు సార్ వాళ్ళు మా స్థలాన్ని కబ్జా చేసుకున్నారు సార్. మా స్థలం మాకు కావాలి సార్.
మేము జూనియర్ కాలేజ్ నుంచి ఎస్వై వైసీపీ కాలేజ్ నుంచి వచ్చినాం, సెకండ్ ఇయర్. మాకు బాత్రూమ్స్ సరిగా లేవు. ఉర్దూ కాలేజ్ వాళ్ళు మా స్థలాన్ని కబ్జా చేసుకుంటున్నారు. వాళ్ళు అక్కడ కట్టించుకుంటున్నాం, 2 నాళ్ళు ఉండి వెళ్తామని వచ్చినారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇక్కడే ఉండి మమ్మల్ని మాకు మా స్థలాన్ని కబ్జా చేసుకుంటున్నారు. మాకు బాత్రూమ్స్ సరిగా లేవు, మాకు ఆడుకోవడానికి ప్లేస్ లేదు, అలాగే స్టడీలు కూర్చోడానికి ప్లేస్ లేదు. కలెక్టర్ మేడం ఎలాగైనా మాకు మా స్థలాన్ని మాకు తిరిగి తెప్పించాలి. గర్ల్స్ కాలేజ్ లో మళ్ళీ కో ఎడ్యుకేషన్ తెచ్చిపెట్టారు. మాకు చాలా ఇబ్బంది అయింది. మేము వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా అక్కడ కో ఎడ్యుకేషన్ ఉండడం వల్ల మేము వాష్రూమ్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయింది మాకు. వాళ్ళు ఉర్దూ కాలేజ్ వాళ్ళు అక్కడ మేము వాష్రూమ్ వెళ్తున్నప్పుడు అక్కడ ఉర్దూ కాలేజీ కో ఎడ్యుకేషన్ బాయ్స్ అక్కడే ఉండి మాకు చాలా అక్కడ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఈరోజు నంద్యాల మహిళా జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి అంశాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడానికి అదే కాలేజీని విద్యార్థులను తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ప్రధాన అంశం ఏమంటే, మహిళా జూనియర్ కళాశాలలో దాదాపుగా ఇప్పుడు 1000 మంది స్ట్రెంత్ ఉండడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ సంఖ్య అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం వలన పెరిగే అవకాశం కూడా ఉంది. కానీ ఈరోజు ఇదే ప్రాంగణంలో ఉర్దూ జూనియర్ కాలేజ్, అది కూడా కో ఎడ్యుకేషన్ కు ప్రభుత్వం నిర్మించాలని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది.
కానీ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాంతో పాటు అంతేకాక గతంలో ఉర్దూ కళాశాలకు బిల్డింగ్లను కూడా, స్థలము బిల్డింగులు దాదాపుగా శాశ్వతమైన బిల్డింగ్లు కూడా నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం కొంత జరిగితే వాళ్ళు అక్కడే ఉంటే వాళ్లకు ఇబ్బంది ఉండదు. భవిష్యత్తులో వీళ్ళు కూడా మహిళలు వెనకలనే మళ్ళా మహిళల సంక్షేమ వసతి గృహాలు కూడా ఉన్నాయి. కావున ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ రోజు విద్యార్థులందరితో మేము కలెక్టర్ ఆఫీస్ కు భారీ ఎత్తున రావడం జరిగింది. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీన్ని మనం ఆపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు మనం వచ్చేసి కలెక్టర్ గారి దగ్గర స్పందన కంప్లైంట్ చేద్దామని చెప్పేసి బాలికల జూనియర్ కళాశాల తరఫున విద్యార్థులతో పాటు వాళ్ళ యొక్క సమస్యలను కలెక్టర్ గారి ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి ఈ యొక్క బాలికల సమస్య ఏదైతే ఉందో, ఈ యొక్క బాలికల జూనియర్ కళాశాల వద్ద ఉన్న ఉర్దూ మీడియం కళాశాల, ఈ యొక్క కళాశాల కేవలం లీజుకు మాత్రమే, అంటే కొన్ని రోజులు మాత్రమే ఉండి బిల్డింగ్లు కట్టిన తర్వాత ఆ యొక్క కాలేజీకి మళ్ళీ మారడం జరుగుతుంది. కొన్ని రోజుల వరకు ఈ యొక్క ప్రాంగణంలో ఉంటామని చెప్పేసి వాళ్ళు ముందుగా లీజుకు వచ్చేసి ఉన్నారు. కానీ ఇప్పుడు అక్కడే శాశ్వతంగా ఆ యొక్క కాలేజీ రన్ అయ్యేలా వాళ్ళందరూ కూడా చేపడుతున్నారు. దీనివల్ల ఈ యొక్క బాలికల యంత్రాంగం ఏదైతే ఉందో బాలికల జూనియర్ కళాశాల, ఈ బాలికలందరికీ కూడా చాలా ఇబ్బందులు అవుతున్నారు. ఎక్కడైతే ఈ యొక్క ఉర్దూ మీడియం కళాశాల ఉందో అక్కడే బాలికలకు మరుగుదొడ్లు లేదా వాష్రూమ్స్ అక్కడే ఉండడం వల్ల అక్కడ బాలికలు బయటికి వెళ్ళడానికి చాలా నామోషిగా ఫీల్ అవుతున్నారు. ఈ యొక్క ప్రాబ్లం ని కలెక్టర్ గారి దృష్టికి ఈ యొక్క బాలికల జూనియర్ కళాశాల నుంచి మేమందరం కూడా ర్యాలీగా రావడం జరిగింది. ఈ యొక్క సమస్యను కలెక్టర్ గారు లేదా ప్రభుత్వం త్వరగా సమస్యను పరిష్కరించగలరని కోరుతున్నాము.